నంద్యాల జిల్లా జనగణనలో కులగన చేపట్టాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలతో నంద్యాలలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన సిపిఐ పార్టీ జనాభా ప్రాతిపదికన బీసీ వర్గాలకు స్థానిక సంస్థలలో 42% కేటాయించాలంటూ డిమాండ్ చేసిన సిపిఐ పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకునే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు బీసీలకు అన్యాయం చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలని ప్రశ్నించిన సిపిఐ పార్టీ నాయకులు అసెంబ్లీలో 42% బీసీలకు హక్కు కల్పించేలాగా నిర్ణయం తీసుకోవాలని, లేదంటే పెద్ద ఎత్తున బీసీలతో కలిసి ఆందోళనలు చేపడతామన్న సిపిఐ పార్టీ నాయకులు.
జనగణనలో కులగణన ఏర్పాటు చేసి బీసీలకి 42 స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని ఈరోజు బీసీ సంఘ నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగింది నంద్యాలలో. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. పక్కన కర్ణాటక రాష్ట్రం కానీ లేదంటే తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్లు కల్పించి వాళ్ళు ఈరోజు స్థానిక సంస్థల కోటాల్లో కూడా వాళ్ళకి కల్పించడం జరిగింది. మళ్ళీ మేము బీసీల పార్టీగా చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీ అసెంబ్లీ సమావేశాన్ని పరిచి 42% ఎందుకు రిజర్వేషన్ల మీద చర్చ పెట్టి ప్రకటించలేకపోతుంది? గత ప్రభుత్వంలో మేము ఖచ్చితంగా అనేక కార్పొరేషన్లను పునరుద్ధరించలేదు. మా పార్టీ మా మా ప్రభుత్వం వస్తే మేము ఖచ్చితంగా అది పునరుద్ధరిస్తామని చెప్పేసినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు ఎందుకు వాటిని పక్కకు పెట్టింది? వాళ్ళని అప్లై చేసుకున్న వాళ్ళని మాత్రమే వాళ్ళకి నిధులు ఎందుకు ఇవ్వడం లేదు? ఈరోజు బీసీల పార్టీగా చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు బీసీల పక్షాన మేము చెప్తా ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకి 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించకపోతే అన్ని బీసీ సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిపిఐగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్నద్ధం చేస్తూ ఉంది. ఆ విధంగా కూడా అడుగులేస్తూ ఉంది. ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఒకే ఈ జిల్లాలో నంద్యాల జిల్లాలో ఒకే సామాజిక వర్గం కింద అట్టడుగున వర్గాల వాళ్ళు, వెనుకబడిన వర్గాల వాళ్ళు నలిగిపోతూ ఉన్నారు. వాళ్ళకి రిజర్వేషన్లు లేకపోవడం వల్లనే ఇది జరుగుతూ ఉంది. రాజకీయంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వస్తేనే ఎంతో కొంత అభివృద్ధి చెందుతారన్నటువంటి లక్ష్యంతోనే ఈ సమావేశాన్ని నిర్వహించాం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ కులగణనలో జనగణన చేపట్టి ఏ కులానికి ఎన్ని పర్సెంటేజ్ ప్రకారం రిజర్వేషన్ ప్రకటించాలి. ప్రకటించకపోతే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీ శాసనసభ్యులు కూడా మాట్లాడి ఈరోజు ఖచ్చితంగా ఈ అజెండాని ముందుకు తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఐగా కోరుతా ఉన్నాం. అన్ని సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తాం.
ఈరోజు నంద్యాలలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కులగణన జనగణనలో కులగన ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ అజెండాతో అన్ని బీసీ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం హర్షణీయం. ఈ 42% రిజర్వేషన్ల కొరకు భావసార క్షత్రియ సమాజ్ ఆధ్వర్యంలో మేము కూడా వారికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ 42% రిజర్వేషన్ రాయడం వల్ల ఉద్యోగాల్లో అయితేనేమి, ఆర్థికంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, విద్యాపరంగా పరంగానైతేనేమి రకరకాలుగా బీసీలు అభ్యున్నతికి జరుగుతుంది అని చెప్పేసి, కాబట్టి ఇలాంటి ఈ అజెండాతో ముందుకు పోయడానికి జెండాలన్నీ కూడా పక్కకు పెట్టేసేసి బీసీలంతా ఒకటే అజెండాను తీసుకొని ముందుకు పోయి ఈ 42%ని మనం సాధించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో ఖచ్చితంగా ఈ 42%ని అమలు పరుస్తుంది. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి తెలంగాణ అయితేనేమి, కర్ణాటక అయితేనేమి వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేశారు. అదేవిధంగా కర్ణాటకలో అమలు పరుస్తున్నారు. అదేవిధంగా బీసీలకు వెన్నెముక అనేటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు బీసీలకు మేము న్యాయం చేస్తామని చెప్పేసి చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఊరికే ఊరికే మాటలు మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా అసెంబ్లీ ఏర్పాటు చేసి ఖచ్చితంగా 42%కి అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేసి శాసనసభలో తీర్మానం చేయాలని చెప్పేసి ఈరోజు భావసార క్షత్రియ సమాజ్ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని అన్ని రాష్ట్రాలలో దీన్ని అమలు చేయాలని చెప్పేసి భావసార క్షత్రియ సమాజ్ తరఫున మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.